ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. పింక్ కలర్ తోటి రౌండ్ నెక్ మీకు ఇదంతా కూడా beads work and chip work అనేది ఇచ్చారండి. స్మాల్ ప్రింట్స్, అక్కడ ఫ్లవర్ ప్రింట్, ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్స్ తోటి కాలర్ నెక్ తోటి బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. రౌండ్ నెక్ తోటి మీకు ఈ విధంగా వచ్చిందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. అజ్మరా ఫ్యాషన్స్ వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను సూరత్ నుంచి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకి రెగ్యులర్గా కావాల్సినవి టాప్స్ అండి. స్కూల్ గర్ల్స్కైనా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ, ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి కానీ, లేదంటే అందరికీ కూడా మనం జనరల్గా కూడా టాప్స్ని బాగా ప్రిఫర్ చేస్తుంటాం. టాప్స్, కుర్తీస్ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. లేటెస్ట్గా ఉన్న కొన్ని రకాల కలెక్షన్స్ని అజ్మరా ఫ్యాషన్స్ నుంచి మీరు ఈ వీడియోలో చూడబోతున్నారండి. బట్ అజ్మరా ఫ్యాషన్స్లో మనందరికీ తెలిసిందే కదా, ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. బ్యాగ్ మనకి బేసిక్ ఒక శారీ పెట్టికోట్ నుంచి కూడా మనకి బ్రైడల్ వేర్ కలెక్షన్స్ వరకు మెన్స్కి, ఉమెన్స్కి, కిడ్స్కి కావాల్సిన అన్ని రకాల క్లాతింగ్స్ మీకు ఒకే షాప్లో అందుబాటుగా ఉంటాయండి. అన్నిటికీ కలిపి ఒకేసారి బిల్లింగ్ చేయించుకొని తెప్పించుకోవచ్చు. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకుందామండి. స్టార్టింగ్ నేను మీతో షేర్ చేయబోతున్నది వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కాటన్ టాప్ అండి. సో ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ముట్టుకుంటే చాలా బాగుంది. చాలా పెద్ద సైజులో వచ్చిందండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే చాలా స్మూత్ ఉంది. డబల్ షేడ్లో ఉందండి ఈ డ్రెస్ మీకు. సో ఇది వచ్చేసి లాంగ్ టాప్ అనమాట. ఫస్ట్ నేను మీతో దీన్ని షేర్ చేస్తున్నాను కదా. సో ఇందులో మీకు ఫోర్ సెట్ ఉంటుందండి. ఇక్కడ అన్నీ కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు, నాలుగు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అని చెప్పొచ్చు. ఈ ఫోర్ సెట్ ఉన్నాయి ఇందులో. సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. సో నెక్స్ట్ మనం చూడబోతున్నది వచ్చేసి బ్యూటిఫుల్ మస్లిన్ టాప్ అండి. మస్లిన్ అయితే మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూడొచ్చు, మనకి గ్రే కలర్లో వచ్చింది. ఇక్కడ నెక్ దగ్గర మీకు ఇక్కడ వర్క్ వచ్చిందండి. బీడ్స్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ క్యూట్ లుక్తో ఉంది. Three three by fourth sleeves ఇచ్చేసి మనకి ఇక్కడ ఫ్రిల్స్ అనేది పెట్టారండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక్కో దానికి ఒక్కో డిజైన్ వచ్చింది. ఇక్కడ మీకు స్లిట్ ఉందండి. మంచి ఫ్యాబ్రిక్ లైనింగ్ కూడా యూస్ చేశారు. చాలా క్లాసీగా ఉంది ఈ డిజైన్ అనేది. సో ఇది వచ్చేసి మనకి బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో అండి. అజ్మరా ఫ్యాషన్స్ అనేది మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. ఇక్కడ వచ్చేసి అన్ని రకాల క్లాతింగ్ని మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి సింగిల్ సింగిల్గా ఉండదండి. అన్నీ కూడా సెట్ వైజ్ తీసుకొని బిజినెస్ చేసుకునే వాళ్ళు తెప్పించుకోవచ్చు. అన్ని కలెక్షన్స్కి ఒకే బిల్లింగ్ చేసుకొని తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు చూపించగలగాలి అనుకుంటే మీరు ఇక్కడ నుంచి బై చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద నేను నంబర్స్ని ఇస్తున్నాను కదా, ఈ నంబర్స్ ద్వారా మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేసినట్లయితే ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్, మీకు ఏ కన్వీనియంట్గా ఉంటుందో ఆ లాంగ్వేజ్లో మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు వీడియో కాల్లో చూపిస్తారు. లేదంటే అన్ని రకాల ఐటమ్స్కి కేటలాగ్స్ని విత్ పిక్చర్స్ ప్రైజెస్ పంపిస్తారండి. మీరు చూస్ చేసుకున్నాక వాటిని వీడియో కాల్లో చూసుకొని కూడా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీరు స్టాక్ బుక్ చేసుకున్నాక వితిన్ సెవెన్ డేస్లో మిమ్మల్ని రీచ్ అయిపోతుంది. ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా మనకి ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. థర్టీ ఫోర్ ప్లస్ కంట్రీస్కి కూడా స్టాక్ని వీళ్ళు పంపించగలుగుతున్నారు. అజ్మేరా ఫ్యాషన్స్ మీకు ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తుంది. సో అక్కడి నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దామండి. సో ఇది మెయిన్గా బిజినెస్ చేసే వారి కోసం కాబట్టి ఈ ప్రైజెస్ అయితే ఇక్కడ ఇవ్వట్లేదు. బట్ మీకైతే ఒక పార్సల్ ఎంతైతే అంటే మనకి ఒక పార్సల్ చేయడానికి ఎంత స్టాక్ అయితే కావాలో అంత స్టాక్ తీసుకుంటే సరిపోతుందండి. జనరల్గా మనకి ఒక ఫిఫ్టీ కేజీస్కి fifteen thousand to twenty thousand bill చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి షార్ట్ ఫోల్డెడ్ హ్యాండ్స్తో వచ్చింది, రయాన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది, ప్రింటెడ్ టాప్ అండి. మీకు ఫ్రంట్ అంతా కూడా లాంగ్ స్లిట్ ఉంది బటన్స్ తోటి. సో ఈ విధంగా వచ్చిందండి. మల్టీ షేడెడ్ అంటే మల్టీ డిజైన్తో వచ్చిందనమాట. మనకి టూ టైప్స్ ఆఫ్ డిజైన్ ఉంది ఫ్యాబ్రిక్ మీద, మీరు చూడొచ్చు ఇదంతా కూడా. సో ఇక్కడ బిగ్ ప్రింట్స్, మళ్ళీ మీకు ఇక్కడ స్మాల్ ప్రింట్స్, అక్కడ ఫ్లవర్ ప్రింట్, ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్స్ తోటి కాలర్ నెక్ తోటి బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇందులో కూడా మీకు చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. జస్ట్ నేను శాంపిల్ కోసం మీకు కొన్ని కలెక్షన్స్ని ఇక్కడ చూపిస్తున్నానండి. నెక్స్ట్ కూడా మనం చూడబోయేది మంచి క్వాలిటీతో ఉండే స్లబ్ రేయాన్ అని చెప్పొచ్చు ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి అంతా కూడా ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. మీరు ఇక్కడ క్లోజర్ లుక్లో చూసినట్టయితే ఫ్యాబ్రిక్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్లో వచ్చిందండి. చిన్న బుటీస్ అంటారు కదా, అలాంటివి వచ్చేస్తాయి. దాని మీద ప్రింట్స్ వచ్చిందండి. కాలర్ నెక్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చేసి మీకు మళ్ళీ స్లీవ్స్కి ఈ విధంగా కొంచెం వర్క్ అనేది ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంటుంది. డైలీ వేర్, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు అన్ని రకాల సైజెస్ ఉంటాయి, అన్ని రకాల డిజైన్స్, కలర్స్ ఉంటాయండి. నెక్స్ట్ మనం చూడబోయేది కూడా, సో ఇది కూడా మనకి చాలా బాగుంది చూడొచ్చు మీరు డిజైన్ కానీ వర్క్ కానీ. సో రౌండ్ నెక్కి మీకు ఇదంతా కూడా beads work and chip work అనేది ఇచ్చారండి, చూడొచ్చు. దీనికి కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజులో ఉందండి. మేము మీకు స్మాల్ సైజు నుంచి up to large jumbo sizes వరకు మీకు different varieties of fabric tops, kurtas అనేది దొరుకుతాయండి. ఇక్కడ జీన్స్ మీద టాప్లు కానీ ఫ్యాన్సీ టాప్స్ కానీ చాలా ఉంటాయి. ఈ వీడియోలో మాత్రం మీకు ఇవి చూపిస్తున్నాము. సో మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో వీడియో కాల్ ద్వారా కూడా ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. ఇది కూడా రయాన్ స్లబ్లో వస్తుంది మనకి. నెక్ దగ్గర కొంచెం థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లోనే డిఫరెంట్గా ఇచ్చారు, కొంచెం ఊల్డ్ వర్క్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. స్లీవ్స్కి కూడా ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. ఇవన్నీ జస్ట్ శాంపిల్సే అండి. సో దీనికి వచ్చేసి మనకి బాటమ్ ఈ విధంగా వచ్చిందండి, గరారా స్టైల్లో వచ్చింది.
సో ఏదైతే మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ ఉందో ఆ వర్క్ కలర్లోనే మనకి ఇది వచ్చిందనమాట. చూడొచ్చు, ఈ విధంగా వచ్చిందండి. బాటము మనకి గరారా స్టైల్ వచ్చింది. నెక్స్ట్ మనం చూడబోయేది కూడా ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది కూడా మనకి క్యాటలాగ్తో వచ్చింది. మంచి మనకి స్లబ్ కాటన్ అంటారు కదా, ఆ విధంగా వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అనేది క్లోజర్ లుక్లో చూడొచ్చు. పైపింగ్ వచ్చేసి three by fourth folded sleeves ఇచ్చారు. స్లీవ్స్కి బాగుందండి. ఈ విధంగా ఈ విధంగా స్లీవ్స్ ఇచ్చేసి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. రౌండ్ నెక్ తోటి మీకు ఈ విధంగా వచ్చిందండి. ఓవరాల్ డ్రెస్ అనేది మీరు టాప్ చూడొచ్చు. అంతా కూడా మనకి హ్యాండ్లూమ్ లాగా కనిపించేలాగా వచ్చిందనమాట ఫ్యాబ్రిక్ అనేది. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉంటాయండి, చూడొచ్చు. ఈ విధంగా వస్తాయండి. సో దీనికి వచ్చేసి మనకి బాటమ్ సింపుల్గా ఒక స్ట్రైట్ కట్తో బాటమ్ అనేది ఇలా వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క లాంటి బాటమ్ ఇచ్చారు. సో ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క లాంటి డిజైన్తో వచ్చిందండి. ఈజీగా ఉంటుంది సేలింగ్కి కూడా. సో ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నవి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ మీకు వస్తూనే ఉంటాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ కేటలాగ్స్ అనమాట. ఇందులో ఇదంతా కూడా సెట్ టు సెట్ మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రైజెస్ అన్నీ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ అనేది పంపిస్తారండి. సో నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి మనకు కొంచెం కోట్ మోడల్ స్టైల్ అండి. లోపల మనకి రయాన్ ఫ్యాబ్రిక్తో ఈ విధంగా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారు. ఈ విధంగా దీని మీద మనకి చందేరి మెటీరియల్తో కోట్ ఇచ్చారండి. సో కోట్ కూడా మీకు లాంగ్ కోట్ వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. పింక్ కలర్ తోటి త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడంతా కూడా హెవీ వర్క్ ఉంది. అండ్ మనకు టై చేసుకోవడానికి ఈ విధంగా ఉందండి. చాలా క్యూట్గా ఉంటుంది వేసుకుంటే, అంటే కొంచెం పార్టీ వేర్ ఫంక్షన్ వేర్ లాగా ఉంది. వీటన్నిటికీ కూడా మీరు ప్రైజెస్ తెలుసుకోవాలి, బై చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ అయితే ఇక్కడ ఇవి చూపించినవే కాకుండా ఇందులో ఉన్న డిఫరెంట్ కలర్స్ అండ్ ఇప్పుడున్న అన్ని లేటెస్ట్ డిజైన్స్ యొక్క పిక్చర్స్, ప్రైజెస్ అన్నీ కూడా మీకు పంపిస్తారు. అక్కడి నుంచి చూసుకొని మీరు స్క్రీన్ మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మీకు డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఇస్తారండి. సూరత్ని విజిట్ చేసి మీరు షాప్కి రావాలంటే కావాల్సిన అడ్రస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. నమస్తే.